జై మాదిగా, జై జై మాదిగా.
సాధిస్తాం, సాధిస్తాం,
ABCD సాధిస్తాం,
సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం, హలో మాదిగా, హలో మాదిగా,
ABCD సాధిస్తాం, ABCD సాధిస్తాం. చలో హైదరాబాద్.
మాదిగా, జై మాదిగా, వెయ్యి గొంతులు
జై జై మాదిగా, జై జై మాదిగా. చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి. వేల గొంతుక లక్ష డప్పుల కార్యక్రమాన్ని
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. జై మాదిగా, జై జై మాదిగా.
జై మాదిగా,
హైదరాబాదు ఫిబ్రవరి 7 తారీఖున లక్ష దప్పుల 1000 గొంతుకల కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జిల్లాల నుంచి వెళ్ళి రథయాత్ర ప్రారంభం జరిగింది. నేటికి మూడో రోజు కావస్తుంది. చేర్యాల ప్రాంతానికి ఈ నెల 13 తారీఖు రోజున సోమవారం సాయంత్రం 6 గంటలకు కళాకారుల రథయాత్ర 1000 డప్పుల లక్షల డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి చేర్యాల మండలంలో ఉన్న మాదిగ నాయకులు, మాదిగ బిడ్డలు అందరూ తరలి రావాలని చెప్పి ఈరోజు చేర్యాల నుంచి పిలుపునియడం జరిగింది.
ఎస్సీ ABCD వర్గీకరణను మరి ఆయా రాష్ట్రాలు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి స్వయాన రేవంత్ రెడ్డి గారే అన్ని రాష్ట్రాల కంటే ముందు ఎస్సీ ABCD వర్గీకరణ చేస్తా అని హామీ ఇచ్చి కాలయాపన చేస్తూ మాదిగలను మోసం చేస్తున్నారు. దీన్ని నిరసిస్తూ వచ్చే నెల ఫిబ్రవరి 7న గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో హైదరాబాద్ కేంద్రంగా మరి 1000 గొంతుకలు లక్ష డప్పుల కార్యక్రమాన్ని భారీ ప్రదర్శనను నిర్వహించబోతా ఉన్నాం. దానికి సంబంధించి మరి ఆయా జిల్లాలలో, ఉమ్మడి జిల్లాలలో కళాకారుల చేత సన్నాహక రథయాత్ర ప్రారంభించబడ్డది. ఈ చేర్యాల పట్టణానికి 13 తారీఖున సాయంత్రం మరి చేరుకుంటుంది. కావున చేర్యాల పట్టణంతో పాటు ఆయా గ్రామాలలో, పరిసర గ్రామాలలో ఉన్నటువంటి మాదిగలు, మాదిగ ఉపకులాల మరి ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని డప్పులతో హాజరై ఈ యొక్క నిర్వహించబోయేటటువంటి చేర్యాలలో నిర్వహించబోయేటటువంటి భారీ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.
మహాజన నాయకులు మందకృష్ణ మాదిగ గారు ఫిబ్రవరి 7న తలపెట్టిన లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయుటకై సిద్దిపేట జిల్లా చేర్యాలలో ఎల్లుండి సోమవారం 13 తారీఖున గ్రామ గ్రామం నుంచి చేర్యాలకు భారీ ఎత్తున సన్నాహక సమావేశానికి హాజరవ్వాల్సిందిగా చేర్యాల మండల ప్రాంత ప్రజలందరూ హాజరు కాగలరని కోరుతున్నాం. జై మాదిగా, జై జై మాదిగా.
7వ తేదీన వేల గొంతుకలు లక్ష డప్పుల భారీ బహిరంగ సభ రాజధాని నడిబొడ్డున మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి ABCD వర్గీకరణ చేపట్టాలనేటువంటి ప్రధాన డిమాండ్తో బహిరంగ సభ జరగబోతూ ఉంది. ఆ బహిరంగ సభ నేపథ్యాన్ని పురస్కరించుకొని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సన్నాహక రథయాత్ర కార్యక్రమం నడుస్తూ ఉంది. కాబట్టి ఆ సందర్భంలో అంబేద్కర్ చెప్పినటువంటి, మహనీయుడు చెప్పినటువంటి భారత రాజ్యాంగ ఫలాలు అణగారిన వర్గాలకు, అణచబడినటువంటి కులాలకు, బానిస సంఖ్యలను తెచ్చినటువంటి కులాలకు దక్కినప్పుడే నిజమైన భారత రాజ్యాంగం వర్తిల్తుందని చెప్పేసి, ఆ రకంగా భారతదేశంలో ఉన్నటువంటి ఫలాలు రిజర్వేషన్ ప్రకారం, వర్గీకరణ ప్రకారం చెందుతాయని కళ్ళగన్న ఒక మహనీయుని యొక్క ఆశయాన్ని ఈరోజు ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ నేతృత్వంలో మాదిగ ఉపకులాల నాయకులందరి సహకారంతో ఆ రోజు బహిరంగ సభ జరగబోతా ఉంది. ఆ బహిరంగ సభ నేపథ్యంలోనే ఈ రథయాత్ర కూడా, సన్నాహక సమావేశం కూడా ఈరోజు చేర్యాల పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసుకున్నారు. దీనికి సంబంధించినటువంటి వివిధ ప్రజా సంఘాలు, పార్టీలకు అతీతంగా కూడా మాదిగ మహాజన నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. కాబట్టి 13వ తారీఖు నాడు దూల్మిట్ట, మద్దూరు, చేర్యాల, కొమరవెల్లి ప్రాంతాలకు సంబంధించినటువంటి అన్ని మండలాల్లో ఉన్నటువంటి మాదిగ ఉపకులాలు వారి హక్కుల కోసం గలమెత్తాలని చెప్పేసి, అట్లాగే ఈ 7వ తారీఖు నాడు జరిగేటువంటి భారీ బహిరంగ సభ రాజధానికి మీరందరూ కూడా తరలిరావాలని చెప్పేసి, ఆ అంబేద్కర్ ఆశించినటువంటి రాజ్యాంగ ఫలాలు అందరికీ దక్కే వరకు, ABCD వర్గీకరణ జరిగేంత వరకు మనందరం కూడా ఐకమత్యంతో నుండి ఉద్యమించాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు.
మన అన్న మందకృష్ణ మాదిగ అన్న పిలుపు మేరకు ఫిబ్రవరి 7న 1000 గొంతులు 1,00,000 డప్పులతో ప్రోగ్రాంను సక్సెస్ చేసుకోవాలని ఉమ్మడి మెదక్ జిల్లా, సిద్దిపేట జిల్లా మొత్తం ఉన్న రథయాత్ర కార్యక్రమం స్టార్ట్ అయింది. ఆ రథయాత్ర కార్యక్రమం మన చేర్యాలకు 13 తారీఖున రాబోతుంది సాయంత్రము. దాన్ని పురస్కరించుకొని చేర్యాల మండలంలోని ప్రజలందరూ తరలివచ్చి మన జాతి కోసం, మన ABCడీలు వర్గీకరణ కోసం పోరాడి కొట్లాడి సాధించుకోవాలని పిలుపునివ్వడం జరుగుతుంది.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.